ఉన్నారండి, ఉన్నా ఉన్నా ఉండా ఈయనే ఉండా, రండి చక్కగా పక్కట పడరండి బండి వేసుకొని. సరే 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 సరే, రండి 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 రండి, సంతోషం, వచ్చేసేయండి.
ఏంపా
అయ్యాం సార్ నమస్తే.
నమస్తే నమస్తే.
మళ్ళా ఎట్లా చేపించిన మళ్ళా, ఎందుకంటే పిల్లర్లు వేయాలి కదా.
బాగానే క్లీన్ చేసినావులే పని. ఏం అంత తొందరగా చేసినావు? అంత క్లీన్ మొత్తం పెయింట్ గింట్ అంతా అయిపోయింది. ఇంకా ఇంకేం పని లేదు కదా ఇంట్లో.
అంత అయిపోయింది, ఆ పిల్లలతో కట్టినాము, ఏం పని లేదు ఇంకా.
కాదయ్యా, నేను నీకు ఏం చెప్పినా, నేను సంవత్సరం ఊర్లో ఉండను అని చెప్పినానా?
ఓ చెప్పినావు.
ఇంకా మా బంధువులు కూడా ఎవరు రారు ఆ దారికి అని అని చెప్పినాను కదా.
అవు ఎవరు రాలేదు కదా. అవు ఎవరు రాలే.
ఎవరైనా వచ్చిండ్రా? నీకు ముందు బాగా నీట్గా చెప్పే పోయినా కదా.
చెప్పినావు చెప్పినావు బాగా చెప్పినావు.
అంతా చెప్పినా. కాదప్పా, నువ్వు ఈ ఎన్ని ఇండ్లు కట్టింటావు?
సుమారుగా అట్నే.
ఎన్ని?
అంటే ఇప్పుడు ఈ మధ్య ఈ నెల ఇప్పుడు నీతో అంతో పాట ఇంతకుముందా ఎక్స్పీరియన్స్ సుమారుగా ఒక యాభై అరవై ఏళ్ళు కట్టింటా.
మీ ఎక్స్పీరియన్స్ ఎంత అంటున్నా. కాదు, కళ్ళు గిళ్ళు ఎవడన్నా డాక్టర్ చూపించింటివా?
ఏం అవసరం ఉంది నాకు కన్ను చూపించేది అవసరం ఉంది?
కంటి చూపు బాగుందా? కాదప్పా, మళ్ళీ నేను చూపించింది ప్లేస్లో నువ్వు కట్టకుండా పక్కనోని ప్లాట్లో ఇండ్లు కట్టినావు కదయ్యా నువ్వు.
ఎక్సలెంట్ ఉంది. నేను ఎందుకు తప్పకుండా నీ దాంట్లో
కాదయ్యా, వాడు నేను పొద్దున ఎట్లా కట్టినాడు అని చూసేకపోతే నా ప్లాట్ పక్కన ఇడిచిపెట్టి నువ్వు పక్కనోని ప్లాట్లు ఇండ్లు రెండు అంతస్తులు ఇండ్లు కట్టి ఏమయ్యా, ఎవరిని నాశనం చేయాలనుకుంటున్నావు నువ్వు?
అది నీది కాదా?
నాది కాదురా నీ మనిషి కదా.
చెప్పలేకపోయారా మళ్ళా పెరకాల చెయ్యాలా
ఏంది పెరిగేది? ఏమన్నా పోస్టరా పెరిగి అంటించేకి, లేకపోతే బండి స్టిక్కర్ బండి కనిపించేకి?
నాకు అవు కదా బాగా నాకు కంటి చూపు బాగానే ఉంది.
ఇండ్లయ్యా ఇది ఇండ్లు రెండున్నర కోటి. నువ్వు కాదు, నువ్వు ఎంత బాగా అంటావు చూడు, టెన్షన్ పడకుండా.
కోటి అవు
ఆ మళ్ళీ కట్టల్లా పెరిగి అంటావు, ఏమంత ఈజీ అది?
మళ్ళీ తప్పదు కదా, మళ్ళీ కొంచెం డబ్బు ఇవ్వాలా నువ్వు ఇవాళ.
కానీ నేను అడిగిస్తా డబ్బులు ఏమన్నా నీకు తలకాయ తిరిగిందా?
ఏమంటే ఇప్పుడు ఒకటే సర్వే నెంబర్ అది.
కాదయ్యా, నేను ఏదో ఊరికి పోయినా ఓ సంవత్సరం వరకు రాను, ఏదో నిన్ను నమ్ముకొని నేను ఇచ్చి పోయినా నీకు కాంట్రాక్ట్.
అవు నిజమే, కరెక్టే.
ఏదో పది మంది చెప్తే అతను బాగా కడతాడప్ప, మనిషి లేకుండా కడతాడు అంటే అవి బాగా కట్టినావు మళ్ళీ ఎక్స్పీరియన్స్ పక్కన ప్లాట్ లో.
నాకు ఎక్స్పీరియన్స్ కదా, కట్టడం అని ఎట్ట కట్టినా బాగుందా లేదా చూడు.
కాదయ్యా, నువ్వు ఎట్లా కట్టేది ముఖ్యం కాదు.
అవులే అవులే అవులే.
వాడు నేను ఈరోజు నా ఇండ్లు చూసేకపోతామంటే వాడు గృహప్రవేశం చేసుకుంటున్నాడు వాడు.
ఆ ఇంట్లో నేను పోక నెల అయిపోయింది.
మళ్ళీ మళ్ళీ అదే మళ్ళీ వానికి ఎవడో ఉచిత ఇల్లు కట్టించినట్లు అయిపోయింది.
అంటే వాని స్థలంలో ఉంది కాబట్టి వాడు నాదే అనుకున్నాను.
దూరినాడు ఏంది మేళ లేంది, శామేనేంది వాని పని, నాలుగు ఏటలు కోస్తున్నాడు.
ఏం చే ఏం చేసుకుంటలే, అవును ఏం చేసుకుంటలే, నా దాంట్లో ఉంది.
నేను కాదనా, నేను మొన్న సంవత్సరం క్రితం వచ్చి ఈడ ఇండ్లు మా దాంట్లో కట్టాలి కదా అంటే వాడు చెప్పే నాకు ఎప్పుడు కాదు, నేను నేను కూడా రోజు వచ్చి పోతుంటానన్నా నా ప్లాట్ చూసేకి.
ఉమ్.
ఓ రోజు గుంతలు చూస్తుంటే నేను వచ్చి కాంట్రాక్ట్ అడిగితే ఏమన్నా మా దాంట్లో గుంతలు తీస్తున్నారంటే ఇల్లు కట్టిస్తున్నాము అంటే సార్ చెప్పిపోయినాడు ఇల్లు కట్టిస్తున్నా కడుతున్నాము అన్నా అన్నామంట.
ఉమ్. కరెక్టే మళ్ళా నిజమే
వాడేమనుకున్నాడు, ఎవరో సార్ చెప్పినాడులే ఏదో దానం చేసినట్లున్నాడు నాకు ఇండ్లు అని వాడు అనుకుని సంబరం చేసుకుంటున్నాడు.
అని అనుకున్నాడు.
కాదే నువ్వు అట్లా చేస్తే ఎట్లా చెప్పు, నువ్వు ఎట్లా చేయాలి ఇప్పుడు?
మళ్ళీ ఇప్పుడు ఎట్ట చేస్తాం చెప్పు.
నీకు ఎంత ఉంది ఆస్తి?
నువ్వు రెండున్నర కోటి ఇచ్చినావు.
ఆ మళ్ళీ ఎట్లా నాది, నా డబ్బులు ఎట్లా, నా పని టైం వేస్ట్ అయ్యాయి కదయా.
ఆస్తి ఆస్తి ఎంత ఉంది ఉంటే బిగ్గరగా యాభై వేలు ఉంటుంది.
కాదయ్యా ఇప్పుడు నా పరిస్థితి ఏంది?
ఏం చేస్తాను నేను? ఏం చేయలే.
నేను ఇప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు పని చేసినేటివి కూడబెట్టినేటివి అక్కడ ఇక్కడ అప్పు చేసి దానికి రెండు కోట్లు తలిగించిన నీ చేతిలో పెట్టిపోతే నువ్వు ఏకంగా పక్కనోని ప్లాట్లో పోయి ఇండ్లు కట్టేస్తే ఏం గోండావయ్యా నువ్వు, ఏం కాంట్రాక్ట్ అయ్యా నువ్వు?
ఇప్పుడు ఏం చేయాలబ్బా అర్థం కాదు నాకు.
ఏం చేయాలంటే వాని దగ్గర పోయి వాడు గృహప్రవేశం చేసుకుంటున్నాడా, వాని దగ్గర పోయి వాని దగ్గర ఎంత ఉందో ఇప్పించుకుని వచ్చాను ఈ నాకు ఊరికే వాడు వాడు బాబా బాబా బా వాడు ఏంది పట్టు పంచ పట్టు అంగి వేసుకొని
నిజమే పొరపాటు. ఓ చే వాని స్థలమే అడుగుదాంలే, వాడిని అడుగుదాం. అయ్యా పొరపాటు ఇప్పుడు అదే వాడిని అడుగుతా, స్థలం నీది, పెట్టుబడి అతంది, ఆ పెట్టుబడి చేసేయినైనా
మళ్ళీ నువ్వు చెప్పకూడదా మళ్ళీ నువ్వు ఏ కాదు కాదన్నా నీకు చెప్పినాను కదా ఆ రోజు ప్లాట్ ఇది, నా నంబర్ ఇది, రిజిస్టర్ నంబర్ ఇది అని చెప్పి పోతే కూడా నువ్వు ఎట్లా పక్కన ప్లాట్లు కడుతీవి అని.
వినావు. వాని ఏళ్ళు పాదులు తీసేటోళ్ళంతా మార్కింగ్ ఇచ్చినప్పుడు పొరపాటు అయింటది.
కాదు నువ్వు ఉండలేదా ప్లా?
నేను నేను లేనప్పుడు ఆ టైంలో లేను. నాకు
కాదు ఎంత చల్లగా మాట్లాడుతున్నావు నీ ఇంత టెన్షన్ లో మాట్లాడుతుంటే.
ఏం చేస్తావు అబ్బా, నాకు ఆపరేషన్ అయ్యి ఏం వాళ్ళ మీద ఒప్పచెప్పిపోయినా
ఇప్పుడు నా పరిస్థితి ఏం చెప్పు మళ్ళీ.
ఏం చేస్తావు మళ్ళీ? వాడిని అడుగుతా, అయ్యా డబ్బులు వాపసు.
కాదు ఇప్పుడు ఇంక అయిపోయా ఇంకా వాడు ఇంకా గృహప్రవేశం చేసుకుంటున్నా, వాడు ఇంట్లో పనుకుంటాడు. ఇంకా వాడు పనుకొని లోపల నాది నాది తెగిచ్చేసేటట్లు చేయపా, లేకపోతే నేను పోయి కోర్టుకేస్తాను.
అంత తొందర కాదులే,
నేను ఆ కోర్టుకేసే కూడా ఏం లేదు ఇప్పుడు నాకు.
సరే తొందర పడాకు, డబ్బులు కరెక్టే మళ్ళా.
వాడు ఏమంటాడు ఈజీగా అంటాడు చూడు గృహప్రవేశం కూడా. ఇప్పుడు నేను నీకు కాంటాక్ట్ ఇచ్చినాను, వాడు ఇప్పుడు గృహప్రవేశం చేస్తున్నాడు, బంధువులన్నా వానికి తోడుంటారు, నాకు ఎవరు లేడే.
అవును ఎవరు లేరు కరెక్టే.
నువ్వు ఉన్నావు కానీ నువ్వు మెత్తగా ఆపరేషన్ గీపరేషన్ అంటున్నావు, నువ్వు గట్టిగా మాట్లాడలేవు.
నాకు కడుపు ఆపరేషన్ అయిపోయింది. నాకు కడుపు నాకు కడుపు ఆపరేషన్ అయ్యి నా బాధలు నేను ఐదు నేను పాదులు వేసే ముందే నాకు ఆపరేషన్ మొదలైంది.
ఇప్పుడు నేను ఎట్లా అని, ఇప్పుడు ఎట్లా మళ్ళీ నా పరిస్థితి చెప్పు.
అది మార్కింగ్ ఈ రేపు ఇస్తారనగా ఆపరేషన్ అయింది.
సో కాదప్పా ఇప్పుడు నా పరిస్థితి చెప్పు. నీ పాదులు నీకు ఆపరేషన్ పక్కకు పెట్టు,
వాడు పొరపాటు దాంట్లో వేసినాడు.
ఎవడు ఓడేసింది
వాడే నీ పక్క పక్కన వాడి పేరు ఏం పేరు ఉంది చూడు.
కాదంట, నీ అసిస్టెంట్ ఎవరో ఉంటే వాడు పక్కన స్కెచ్ చేసి పాదులు గీదులు దోగిచ్చి ఇండ్లు కట్టేసేసినాడు. ఇంకా ఎవరికి అప్ప చెప్పినావు అంటే ఒకటి చూడన్నా నీది పొరపాటు అది, నువ్వు ఏం చేస్తావేమో.
లాలూచి పని అంటున్నాడు వీడు ఎవడన్నా
వాడైతే ఇంక ఇంకొక అర్ధ గంట ఉంటే గిన వాడు సత్యనారాయణ పూజ ఆ ఇంక అందరికి భోజనాలు పెట్టేసి ఇంకా బంధువులకంతా నేను బాగా నేను ఎట్లా కట్టించినా చూడు అంటాడు. ఇంకా రేపు పొద్దున కేసు వేస్తే కూడా
మళ్ళీ ఇప్పుడేమో ఇప్పుడు ఆ పనికి పోతే కొట్లాట జరుగుతుంది, వాళ్ళ కార్యం ఆగమవుతుంది.
కొట్లాడంటే మళ్ళీ డబ్బులు ఎక్కడి నుంచి చెప్పా?
నిలబడిపోతుంది.
కాదప్ప నా డబ్బులు ఎట్లప్ప మళ్ళీ టైం వేస్ట్ అయిపోయా.
చూద్దాంలే నిదానంగా.
నేను సంపాదించినది కూడి పెట్టుకునేట్టు అంటే దానికి కళ్ళబెడితేనే మళ్ళీ ఇప్పుడు ఎట్లా నువ్వు ఎంత బాగా చెప్పు నాకు నాకు ఇప్పుడు నేనేం చేయాలంటావు బాగా?
మళ్ళీ నన్ను ఏం చేయమంటావు చెప్పు. నాది ఆరో నా ఆరోగ్యం బాగలేక నేను హాస్పిటల్ నెల పాటు ఉండా.
కాదు నువ్వు ఎట్లా పొరపాటు అవుతావప్పా?
ఎట్లంటే ఆపదలో ఉండా, కడుపు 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 నొప్పి, నువ్వేమో విదేశాల్లో ఉండవు దూరంగా పోయి.
మళ్ళీ ఆపద అంటావు, నా ఆపద చూసుకో ఇప్పుడు. కాదప్పా నిన్ను ముందే చెప్పిపోయినాను రామా, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు కదప్పా. నీకు ముందే చెప్పిపోయినా అన్నా నేను ఉండను, ఒక సంవత్సరం ఊర్లో ఉండను, నాకు కూడా ఎవరు లేరు, నువ్వు నీకే అప్పు చెప్పిపోతున్నా, నువ్వే బాగా కట్టు అని చెప్తే బాగా కట్టిస్తాను. నువ్వు ఒక సంవత్సరం తిరిగి వచ్చినాక చూడు ఇండ్లు అంటే చూస్తే పక్కన ఉంది నా ప్లాట్ ఇడిచి పక్కన ప్లాట్లు కట్టినావు ఇండ్లు.
పక్కన అదే వాడు, వాని పేరు ఏదో ఉందబ్బా, వాడు
వాని పేరు ఏముందో ఏమో కానీ ఫస్ట్ వాళ్ళు భోజనాలు కాకముందే పోయి కాదయ్యా అందరు తింటుంటారు, ఆపి కాదయ్యా పొరపాటు అయ్యి మేము ఈ పక్కన కట్టే ఇండ్లు ఈడ కట్టినాము, ఇతనిది కాదు ఇండ్లు, మీరు బంద్ చేయండి అంటే ఎవరు కొడతాడు?
తెలుసు నీకు కూడా. వాడు ఆపాలంటావా? బంద్ చేయండి మీరు.
బంద్ చేయండి అంటే నువ్వు ఒక్కడే అయిపోతావు, అందరూ చాలా మంది వచ్చినారు ఆడ, జనం గుంపులు గుంపులు ఉన్నారు.
కాదు, మీ కార్యం బంద్ చేసుకోండి. అవులే, మస్తుగా వస్తారులే బంధువులు.
ఆ ఓపెనింగ్ అంటే అందరూ వస్తారు బాగానే. ఎవరో మళ్ళీ రిబ్బన్ కట్టింగ్కి ఎవరో ఎమ్మెల్యే వస్తున్నారంట, మళ్ళీ దాంట్లో పెద్ద రామాయణం అవుతుంది.
అవులే అవులే అవులే. మళ్ళీ ఏం చేయాలబ్బా?
వాడు కడతబెట్టి కొట్టానా కొట్టాను మనిషి, అట్లా కాదు అది.
అదే అదేలే.
బాగా నీట్గా వాళ్ళు కూర్చున్న వాళ్ళకి చెప్పు, అన్నా ఏదో చూడన్నా ఇటు ఇట్లా మనిషి సంబంధించిన వాళ్ళు కట్టిపోమన్నాడు, ఆ మనిషి అయితే లేడు, నా పొరపాటుకి నేను వేరేనికి అప్ప చెప్పింటే వాడు ఈడ కట్టినాడు పక్కన ఫ్లాట్ అని, ఇప్పుడు ఏదో చూడన్నా వాళ్ళకి సాయం చేయండి అన్నా, అతని పాపము రెండున్నర కోటి పెట్టినాడు అని చెప్పి ఎట్లో ఒకటి నాది వచ్చేటట్లు చూడప్ప.
అవులే అవులే, అవు కరెక్టే.
మళ్ళీ నేను నీకు జీవితంలో నీకు యాది వ్యాపారం నీకు ఇయ్యనప్ప, నేను ఇంకా బాగా బుద్ధి వచ్చింది నాకు. ఇంకా నువ్వేం చేస్తావు చూడు, నాకు నా రెండు కోట్లు అది వచ్చేటట్లు చూడు నాయన. చాలా నిజంగా నా నీకు తెలియదు, రాత్రి పగులు నిద్ర లేకుండా సంపాదించిన నువ్వు ఏవి మళ్ళీ ఏమి ఎక్కడి నుంచి వస్తాయి?
ఎక్కడి నుండి రావాలబ్బా అవు కష్టపడి కష్టపడి రెండున్నర కోట్లే పాపం. నువ్వు ఇచ్చినావు, పంపించినావు,
ఇప్పుడు పది రూపాయలు నీకు సంపాదాలంటే గంట పడుతుంది, గంట అది కూడా గంట కావాలంటే ఎంత తిప్పలు పడాలో పది రూపాయల కోసము.
పడుతుంది పడుతుంది పడుతుంది. చాలా తిప్పలు పడాలే.
మళ్ళీ ఎట్లా రెండు కోట్లు ఎట్లా పక్కన పెడుతావప్ప నువ్వు తీసుకుపోయి?
మళ్ళీ వాడు ఇంట వాడు ఇంటాడంటావా?
నువ్వు వింటాడో గింటాడో నాకు సంబంధం లేదు.
ఒకవేళ
చూడప్పా నాది అయిపోయింది, ఇంకా నేను వచ్చేసినాను, ఇంకా ఆడ పోతే కూడా తన్ని పంపిస్తారు, నేను పోయకలేదు, ఇంకా పోను, ఇంకా నేను నేను ఇక్కడ వచ్చి ఇంకా ప్రశాంతంగా ఉందాంలే అనుకుని నీకు ఇచ్చిపోయినాను నేను.
ఇంకా పోవా అక్కడ ఆ ఇంట్లో?
ఇప్పుడు నా దగ్గర ఒక బియ్యం సంచి కూడా లేదు తినేకి.
అవులే, ఇంట్లో కాపురం చేయాలా హ్యాపీగా అనుకున్నావు.
ఏమల్లి నువ్వు చూస్తే పక్కన పెట్టేసినావు మొత్తం నా సంసారం మొత్తము, నా డబ్బులు బా అన్నీ బా.
చేస్తావబ్బా ఎక్కడ కాపురం? నాకు కంపం పడుతుంది, ఎంత పని అయిపోయా.
ఎట్లా చూడు నాకు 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 ఇంకా తిక్కలేసి నేను ఇంకా అదే ప్లాట్ లోనే గుంత యోగి బూట్స్ పాడేసుకుంటా అంతే. ఇంకేం చేస్తావప్పా?
ఎందుకు ఆ పని చేస్తావులే?
ఏం మళ్ళీ ఏడుకో మళ్ళీ నాది కోట్లు.
ఏం వాడిని పంచాయతీ పంచాయతీ పెడతలేవండి.
నేను ఏంది పొద్దున పోతే అప్పుడే పిచ్చోని అయిపోతుంటే ఏంది నా ప్లాట్ ఈడు ఇల్లు చూస్తే ఏందప్ప నా పేరు కూడా సరిగ్గా పెట్టలేదాడా నువ్వు?
ఓకే, ఓ పని చేద్దాం, వానికి చెప్తావు మాట.
బోర్డింగ్ బోర్డింగ్ అడుగుతూ నేను ఏందప్ప ఇంకా పేరు అది ఏదో బార్డర్ వేసినారంటే ఆర్డర్ ఇచ్చే ఇచ్చేకి పోయినట్టున్నాడు సార్, గౌండా ఏం రాలేదు నెల అయింది అని. అప్పుడు నాకు డౌట్ వచ్చా, నా పేరన్నా ఆర్డర్ ఇచ్చినావా?
ఓహో, ఇచ్చినా నీ పేరు కూడా
మళ్ళీ నువ్వు ముందు తొలగిచ్చింటానో ఆ పేరు మీద కేసు వేస్తుంటే నేను.
అదే మళ్ళా ఎట్లా చేస్తావు కొంచెం ఏదో కొంచెం సలహా అయినా కొంచెం
నాకి ఓపిక లేదు, ఇంకా నీ దగ్గర నీకు సలహా ఇచ్చేంత ఓపిక కూడా లేదు. ఏంది రెండు కోట్లు అంటే ఏం ఇంకా సలహా అడుగుతావు నువ్వు?
ప్రాణమే పోతుండే నాది.
ఇంకా నీ పానం కాదప్పా,
నువ్వు రెండున్నర నీ రెండున్నర కోటికి ఆలోచన చేసినావు, నా ప్రాణం పోయింటే ఆపరేషన్ కాకుండా పుట్ట పగిలిపోయింటే
కాదప్పా, నువ్వు పొట్ట పలిగే తీసిపెట్టు.
మళ్ళా
వీడు ఏందప్ప అట్లా మాట్లాడతావు నువ్వు?
ప్రాణం ఎక్కువనా నీ డబ్బులు ఎక్కువనా?
కాదప్పా, నాకు ప్రాణం ఈనం కాదప్పా, నాకు ఈడ నా ఇల్లు పోయా కదప్పా,
అబ్బా ఇంత బాధపడతావు, నా ప్రాణం పోయింటే నా భార్య పిల్లలు అందరికీ కరువు అయిపోతుంటే నేను
నువ్వు ఎట్లా ఒప్పుకుంటే మళ్ళీ? కాదప్పా, నాకు అప్పుడే ఫోన్ చేయాల్సింది నువ్వు.
నేను
నాది ఇట్లా ఉంది పరిస్థితి, నా ప్రాణం బాగాలేదు, నేను ఆపుతున్నాను సార్, వేరే వాళ్ళతో చూడండి సార్ అని చెప్పాల్సింది నువ్వు.
నేను నేను బయట తిరగలే, నెలపాటు హాస్పిటల్లో ఉన్నా.
ఏమన్నా కొంపు తీసి వానికి కట్టించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావా?
అడగండి పోయేవాడిని కావాలంటే.
మళ్ళీ ఎట్లా కడతావప్ప నువ్వు పక్కన పోయి?
ఆ పని చే ఆ పని చేయాలి, హాస్పిటల్లో ఉన్నా నేను.
సరే సరేలే, నా భోజనాలు నడుస్తున్నాయి, అది ఆపి గీపి చేసి ఏదో ప్రయత్నం చేసి నాకు రెండున్నర కోటి వచ్చేటట్లు చూడు.
పోయి పోయేస్తా, అడుగుతా పోయి
నువ్వు ఏమున్నా నాకు రాత్రి లోపల చేసేటట్లు చూడు, లేకపోతే నేను ఏ గత అవుతానో అదే మళ్ళీ ఏదో పంచాయతీ వేసి తెచ్చొద్దు.
పోతాబా. నేను పది మందిని ఎంట పెట్టుకొని పోయి మాట్లాడతా. ఒక్కడనేమో కాదు నువ్వు అన్నట్టు తనే పంపిస్తాను నేను.
అది ఏదో కొత్తగా వచ్చిందంట, కింద మిషన్లు పెట్టి పక్కన జరపొచ్చంట చూడు. ఆ మా ఆడ ఫారిన్లంతా అదే పని చేస్తున్నారు, పక్కన దొబ్బొచ్చు.
దాన్ని తీసుకొచ్చి నీ స్థలంలో ఆ చేర్చా?
ఆ చేయొచ్చు, అది యాభై వేలు నీ దగ్గర, నువ్వు ఏం అమ్ముకుంటావో నాకు సంబంధం లేదు, ఇంకా నాకు పక్కన పెట్టు, నా స్థలం తీసుకుని వచ్చి పెట్టు.
అవు అవులే,
వాడు అన్నం తినని వాడు పూజ చేస్తున్నానో పర్వాలే, వాడు మొత్తం అన్నం తీసుకుని వచ్చాడు పెట్టు నా దగ్గర.
అది నీకే. అది అంటే డబ్బులు ఖర్చు అవుతాయన్నా అడగండిలే,
చూడు బాగా వాళ్ళు ఏం అడగొద్దు, వాళ్ళు ఏం కదలదు, ఇండ్లు గిండ్లు ఏం కదలదు, మొత్తం రౌండ్ పిల్లర్లు పెట్టేస్తారు వాళ్ళే, మిషన్లు పెట్టి వాళ్ళు పూజలు చేస్తుంటారు, అన్నం తింటుంటారు.
అట్టే ఉంటుంది. అవులే అవులే,
వాళ్ళు చెప్పినామంటే కిరికిరి అవుతుంది. ఆ చెప్పకుండా కింద లేపి మిషన్లు పెట్టి మరసంగా నా ప్లాట్లు పెట్టేసాయి.
చెప్పకుండా చేయాలా? అక్కడ పెట్టాలా?
ఆ అప్పుడు వాడు ఏమంటాడు చూస్తా, నా ప్లాట్లు ఉంటాడు వాడు.
వాడు ఆ ఇంట్లో ఉంటాడు కదా, అట్టే ఉంటాడు కదా వాడు. అది కదా.
ఆ.